ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Karkataka rashi. ఈ కర్కాటక రాశి వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా జగద్గురువులైనటువంటి గురుదేవులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. మనకి లాభంలో ఉన్నటువంటి గురుడు, లాభంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావాలు వల్ల బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక జన్మంలో ఉన్నటువంటి రవి శుక్రులు ఇద్దరు కూడా జూలై మధ్య నుంచి, అలాగే బుధుడు సింహరాశి జూలై మధ్య నుంచి ఉండడము, తర్వాత తృతీయ స్థితిగతుడైనటువంటి కేతువు, అలాగే అష్టమ శని, భాగ్యంలో రాహువు, ఈ విధమైనటువంటి గ్రహ సంపటి వల్ల మనకు జరిగేది ఏమిటంటే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఈ కర్కాటక రాశి వాళ్ళు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. కర్కాటక రాశి విద్యార్థులు ఇంతవరకు కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారనమాట. ఒకటికి రెండు సార్లు ప్రయత్నించడము, కౌన్సిలింగ్లో, ఎగ్జామ్స్లో మీరు కోరుకున్న సీట్లు, మీరు కోరుకున్న ర్యాంకు రాకపోవడం వల్ల ఇలా చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ యొక్క గురు యొక్క సంచారం వలన మీకు బ్రహ్మాండంగా మారింది. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి రేట్లు మీకు రావడము సంతోషాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ యొక్క వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి అద్భుతమైనటువంటి వ్యాపారం చేస్తారు. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాలు, sales and telephone sales and సర్వీసులు, ఇలా టీవీలు రిపేర్లు, ఇలాగా ఎలక్ట్రానిక్స్ సంబంధించి మీరు వ్యాపారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టినటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వీళ్ళకి ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అయితే మనకి ఈ యొక్క ధనస్థానం దగ్గరికి వచ్చేసరికి ధనస్థానంలో ఉన్నటువంటి బుధుడు మీ యొక్క మాట తీరు వలన మీకు ఆ నర్వస్ వీక్నెస్ వల్ల ఏమవుతుందంటే మాట జారుడుతనం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. నరాల సంబంధించి నటువంటి వ్యాధులు, ఓవర్ ఎక్సైట్మెంట్ అవ్వడము, తొందరగా బాధపడ్డము, ఇలాంటి భావాలతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మహిళలు, కర్కాటక రాశి మహిళలకి చక్కగా మనశ్శాంతి అనేటటువంటి ఉంటుంది. కాలేజీలో చదివేటటువంటి పిల్లలు అవనివ్వండి, స్కూళ్ళల్లో చదివేటటువంటి పిల్లలు అవనివ్వండి, ఆడపిల్లలంతా కూడా మనశ్శాంతిగా బ్రహ్మాండంగా చదువు మీద దృష్టి పెట్టి చక్కగా ముందుకు వెళతారు. అయితే అష్టమ శని ప్రభావం వలన మీకు పనులు అనేటటువంటిది ఒకటికి 2 సార్లు ప్రయత్నిస్తూ ఉండాలి మీరు. కాబట్టి కొంచెం కష్టమైనటువంటి విషయం కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి, నిరాశ పడకూడదు. ఒకసారి రాసిన పరీక్ష కనుక ఫెయిల్ అయితే మళ్ళీ రాయాల్సిందే తప్ప there is no other alternative, వదిలేయడానికి వీలు లేదనమాట. ఈ విధంగా కర్కాటక రాశి వాళ్ళకి విదేశాలకు సంబంధించినటువంటి విద్యాభ్యాసంలో వీళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చేపల రొయ్యల చెరువులు చేస్తున్నటువంటి వాళ్ళకి మంచి లాభాలు ఉన్నాయి. ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా భార్యాభర్తల్ని చూసుకోకుండా, పిల్లల్ని చూసుకోకుండా ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళకి లాంగ్ లీవులు దొరకడం అనేటటువంటిది ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయము, వాళ్ళు చాలా సంతోషపడేటటువంటి విషయం. అలాగే revenue, commercial tax, police department, income tax డిపార్ట్మెంట్లకి అదనపు లాభాలు రావడానికి ఇతర మార్గాల ద్వారా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడం కోసం ఏమేం పరిహారాలు చేయాలి అంటే, రెమెడీస్ ఏంటంటే, మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి దేవాలయంలో కానీ మీ ఇంట్లో కానీ దానం చేయండి. అలాగే చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆంజనేయ స్వామి వారిని కానీ శనివారం నాడు మీ ఇంట్లోనే దర్శనం పూజ చేసుకోండి. ఇక దేవాలయాలకి వెళ్ళేటటువంటి అలవాటు ఉన్నవాళ్ళు అది కంపల్సరీ ఏం కాదు, వెళ్ళండి దర్శనాలు ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని మీరు చేసుకోవడం ద్వారా. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ శనికి నల్ల నువ్వుల నూనెను మీ చేతులతో దర్జాగా పోయొచ్చు. ఏ బ్రాహ్మడు వాడు కూడా అవసరం లేదు మీకు. ఆ విధంగా ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు కనుక పోసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
సింహరాశి. కృష్ణం వందే జగద్గురుం. ఈ సింహరాశి వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క సింహరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందండి అంటే, జన్మంలో బుధుడు జూలై 15 తర్వాత జూలై మధ్యలో నుంచి చక్కగా రవి శుక్రులిద్దరూ కర్కాటక రాశి సంచారము, ఆ విధంగా కుజగురులిద్దరూ కూడా వృషభ రాశి సంచారము.
అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు, సప్తమంలో శని, అష్టమంలో రాహు, ఇది గ్రహ పరిస్థితి. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అఖండంగా మీకు ఉన్నప్పటికీ కూడా అనవసరమైనటువంటి విషయాలలో ఈ యొక్క సింహరాశి వారు వేలు పెట్టడం వల్ల వీళ్ళందరికీ కూడా అనవసరమైనటువంటి తలపోట్లను మీరు కొని తెచ్చుకుంటారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది దాన్ని దెబ్బతీసే విధంగా ఒకళ్ళొకళ్ళు మీరు వాదోపవాదాలు చేసుకోవడము, ఈ రకంగా చిన్న చిన్న విషయాల్లో గాలివాన చిలికి చిలికి గాలివాన అయినట్టుగా పెద్దగా మీరు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఆదాయాలు పెరుగుతాయి. డబ్బున్నప్పుడు మనకి సమస్యలు అనేటటువంటివి ఉండవు. అయితే ఈ సింహరాశి వాళ్ళకి ఏమిటంటే ఇంతకుముందు కోర్టు సమస్యలు ఉన్నాయి. ఆ కోర్టు సమస్యలు అది సివిల్ కేసు అవనియండి, క్రిమినల్ కేసు అవనియండి, మరి ఆ కోర్టు సమస్యలన్నీ కూడా ఇంకా మీకు పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు లేవు. ఇంకా వాయిదాలు పడుతూ ఉంటాయన్నమాట. మరి ఈ యొక్క వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వ్యాపారాలు ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి, కంప్యూటర్ సంబంధమైనటువంటి ఏ వ్యాపారం కూడా మీరు చేస్తున్నట్లయితే నష్టాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి శనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా అంటే బిల్డింగ్లు కట్టడము, ఇనుమును వేయడము, సెంటరింగు, తాపీ మేస్తర్లకి, కార్పెంటర్ మేస్తర్లకి, వీళ్ళందరికీ కూడా వర్కులు అనేటటువంటివి సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పుష్కలంగా వస్తాయి. అయితే ఈ సింహరాశి వాళ్ళు గతంలో వీళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో, అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి రావడానికి, నష్ట ద్రవ్య ప్రాప్తి తిరిగి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క సింహరాశి వాడికి దూరపు బంధువుల నుంచి శుభకార్య వార్తలు వింటారు మీరు, శుభశ్రవణం. దీని ద్వారా మీకు చక్కగా శుభవార్తల నుంచి మీరు ఆస్తులు కూడా కలిసి వస్తాయి ఒక స్త్రీ మూలకంగా. అంటే స్త్రీ అంటే ఇక్కడ పరస్త్రీ అని కాదు అర్థం, అక్కడ మీ భార్య తరపు నుంచి కానీ, మీ అత్తగారి తరపు నుంచి కానీ, ఇంతకుముందు మీకు ప్రమాణం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కట్నం ఇస్తామని ఎంతవరకు ఇవ్వకుండా ఉన్నటువంటి వాళ్ళు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీకు పుస్తకాల పఠనం మీద ఆసక్తి పెరుగుతుంది. అకల్ట్ సైన్సెస్, మిస్టిక్ సైన్సెస్ మీద ఇది ఆసక్తి పెరుగుతుంది. చక్కగా అన్ని తీర్థయాత్రలు వెళతారు, బంధుమిత్రులతో కార్యక్రమాలన్నీ కూడా మీరు పాల్గొంటారు, తిరుగుతారు చక్కగా. ఆ విధంగా ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఆలోచనలు వచ్చే ఆశ్రమాలకి, తర్వాత ఆర్ఫనేజెస్కి ఇవన్నీ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇక విద్యార్థులు వచ్చేసరికి విద్యార్థులు ఈ యొక్క కుజ గురులతో కలిసినటువంటి గురుగ్రహ ప్రభావం వలన విద్యార్థులు ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో సక్సెస్ అనేటటువంటిది వీళ్ళకి కనబడుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు. కేవలం సాఫ్ట్వేర్ వాళ్ళు మాత్రమే కాదు, విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళందరి కోరిక కూడా తీరడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మనకి ఈ యొక్క అష్టమ రాహు ప్రభావం వలన కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పనులు ముందుకు వెళుతూ ఉంటాయన్నమాట. ఆ విధంగా మహిళలు చక్కగా ఈ సింహరాశి మహిళలంతా కూడా మనశ్శాంతితో ఉంటారు. ఇంకా మెరుగైన ఫలితాల కోసం మీరు ఏం రెమెడీస్, ఏం పరిహారాలు మీరు చేయాలి అండి అని అంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అదేవిధంగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు, లేకపోతే అక్కడ శ్రీచక్రం పెట్టుకొని ఆ అమ్మవారి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేయడం ద్వారా ఈ యొక్క రాహుదోషం పోతుంది. అదేవిధంగా శనివారం నాడు కుంకుమ దీంతో నిమ్మకాయల డెప్పల్లో మీరు నూనె పోసి నిమ్మకాయ బత్తు, నిమ్మకాయ దీపంలో వెలిగించినట్లయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఏ విధమైనటువంటి సందేహాలు మీరు నిమ్మకాయ డెప్పలు ఇంట్లో చేయొచ్చా చేయకూడదా అనేటటువంటి సందేహం అవసరం లేదు. మనకి మన బెజవాడ దేవస్థానం మేమే చెప్తున్నాము. మా స్నేహితుడైనటువంటి శంకర శాండిల్య అనేకమైనటువంటి ఇంటర్వ్యూల్లో నిమ్మకాయ డెప్పలు ఇంట్లో పెట్టుకోవచ్చని ఆయన చెబుతుంటే శక్తిపీఠాలకి అధిపతులు వీళ్ళంతా కూడా శక్తిపీఠాలకి పెట్టొచ్చా అండి, పెట్టకూడదా అండి అని మళ్ళీ ప్రజలు అడిగితే ఎట్లా? కాబట్టి నిర్భయంగా పెట్టుకోండి, చక్కగా చేసుకోండి. శుభమస్తు.